గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయండి. ప్రధానంగా do or die channel అనేది నిరుద్యోగులు కావచ్చు, చిన్నపాటి ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరికైనా సపోర్ట్ చేయడానికే ఉంది. స్టార్టింగ్ నుంచి కూడా కొంతమంది నిరుద్యోగులు ఈ ఏదైతే పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామినేషన్ సంబంధించి ప్రధానంగా వాళ్ళలో పేపర్లో తప్పిదం జరిగినటువంటి 8 ప్రశ్నలు, అదేవిధంగా మల్టిపుల్గా ఇచ్చినటువంటి ప్రశ్నలు, అంటే జీరో విధానం ఏదైతుందో ఆ విధానంలో వాళ్ళు కొంత కోర్టుని ఆశ్రయించినటువంటి సందర్భం కనిపిస్తుంది. అంతేకాకుండా మా ఛానల్ నుంచి వాళ్లకు హెల్ప్ కావాలన్నప్పుడు మీ దాంట్లో జెన్యూనిటీ ఉంటే definitely do or die channel మీకే కాదు ఎవరికైనా సహాయం చేస్తుందని చెప్పినాం. వాళ్ళు ఇచ్చినటువంటి క్వశ్చన్స్ని రెఫరెన్స్ని చూసినాం. సో దాంట్లో భాగంగా వాళ్ళకు వాళ్ళు ఇచ్చేటటువంటి వీడియో, వాళ్ళు కోరుకున్నటువంటి విషయాన్ని మన do or డైలో అప్లోడ్ చేస్తున్నాం. సో వాళ్ళ ప్రధాన ఉద్దేశం నోటిఫికేషన్ ఏదో గందరగోళానికి గురి చేసి ముందుకు తీసుకెళ్లకుండా చేయడం కాదు. వాళ్ళు మాకున్నటువంటి జెన్యున్గా మాకు కలవాల్సినటువంటి మార్క్స్ మేము కోర్టు ద్వారా అప్రోచ్ అవుతున్నాం, అవి కలిస్తే సరిపోతుందని చెప్పడం జరుగుతుంది. వాళ్ళ మాటల్లోనే చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకా వాళ్ళకి అవకాశం ఇస్తే నిజంగా మాలో జెన్యునిటీ లేదు అన్నప్పుడు మేము ఫైనల్లో అయినా పోవడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా వాళ్లకు కావాల్సినటువంటి ప్రాథమికంగా ఏదైతే ఇంకా ఇలా తప్పిదం జరిగినటువంటి వాళ్ళు కోర్టు నుంచి పిటిషన్ బెనిఫిట్గా ఉండడమో, లేకపోతే వాళ్ళ కేసులో ఇంప్లీట్ కావడమో, దానికి సంబంధించినటువంటి వాళ్ళ లింకులు కూడా ఇదే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Do or die channel మరే ఉద్దేశం కాదు, ఎవరికైనా సాయం చేయడానికి ముందుంటుంది. ఇది మీలో ఖచ్చితంగా జెన్యూనిటీ ఉంటే ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడారో చూసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు yasam pradeep. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, కొత్త పెద్దపల్లి జిల్లా, ఓదెల మండలం, కొలనూరు విలేజ్. ఇప్పుడు మనకి ఏంటంటే కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసినాం మనం ప్రిలిమ్స్. అందులో ఒక మనకి 8 మార్కులు wrong questions వచ్చినాయి. తర్వాత ఇంకొక 9 మార్కులు మల్టిపుల్, అంటే జీరో విధానం అనేది కొత్తగా తీసుకొచ్చి కొంచెం అభ్యర్థులకి ఇబ్బంది గురి చేసింది. సో కాబట్టి ఈ 8 ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో wrong questions, వాటి మీద ప్లస్ మల్టిపుల్ క్వశ్చన్స్ మీద మేము హైకోర్టుకి వెళ్ళడం జరిగింది, పిటిషన్ వేయడం జరిగింది. మనకు మండే రోజు హీరింగ్ ఉంది. అయితే మా అడ్వకేట్స్ ఏం చెప్పారంటే, కొంత ఇంకెవరైనా అడ్వకేట్స్ని సంప్రదించి డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, క్వాలిఫై కాని వాళ్ళు, 2 మార్కులు, 3 మార్కులు, 5 మార్కులతో క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ డిస్క్వాలిఫై అయిన వాళ్ళ కోసం ఇంకెవరైనా పిటిషన్ వేయని వాళ్ళు, ఒకవేళ ఇది కనుక పిటిషన్కే బెనిఫిట్ అయ్యేటట్టు ఉంటే వారికి ఈ ఒక్క అవకాశం ఉంటుంది. డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే పిటిషన్ వేసుకోండి. వేసుకుంటే మనకు సోమవారం రోజు హీరింగ్ ఉంటుంది. ఆ రోజు పిటిషన్ బెనిఫిట్ కింద ఎవరైతే పిటిషన్ వేస్తారో, ఇంకా ఇప్పుడు వేసిన వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు ఎవరైతే వేస్తారో వాళ్ళకు కూడా ఒక అవకాశం ఉంటుంది. లేదంటే మా కేసులో ఇంప్లీడ్ కావచ్చు. ఇంప్లీడ్ అయిన వాళ్ళకి ప్లస్ కొత్తగా వేరే ఎక్కడైనా మీరు వేసుకున్నా మంచిది సార్ వాళ్ళ దగ్గర, అట్లా కూడా ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఒక అడ్వకేట్ని మేము మాట్లాడుకున్నాము. సోమవారం రోజు మేము హీరింగ్కి వెళ్ళిపోతున్నాము. రేపు ఒక్కరోజు ఛాన్స్ ఉంది, ఎల్లుండి ఆదివారం హాలిడే కాబట్టి రేపు మనకు మధ్యాహ్నం వరకు ఇంకెవరైనా డిస్క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఉండి పిటిషన్ వేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద మేము లింక్లో డిస్క్రిప్షన్లో కింద లింక్ ఇస్తున్నాము. ఆ లింక్ ద్వారా మీరు మమ్మల్ని మా దాంట్లో జాయిన్ అయ్యి డిస్క్వాలిఫై అయిన వారు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ వాళ్ళకి విత్ ఈ హాల్ టికెట్, ఆధార్ కార్డ్ తీసుకొని మేము జాయిన్ చేస్తాం గ్రూప్లో. అలాగే ఈ పిటిషన్ అనే విధానం ఏంటంటే కొంచెం ఆర్థిక భారంతో కూడుకున్నది కాబట్టి కొంత డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఎక్కువ మంది గ్యాదర్ అయ్యి ఎక్కువ మంది జాయిన్ అయ్యే అవకాశం ఉంటే ఆర్థిక భారం అందరికీ కొంచెం తక్కువ అవుతుంది. అది ఎంత అనేది అది కొంచెం ఇబ్బందికరమైన విషయం ఆర్థిక భారం అనేది. కాబట్టి కొందరు ఎక్కువ మంది జాయిన్ అయితే బెనిఫిట్ ఉంటుందని ఇప్పుడు మేము ఇక్కడికి నల్గొండ do or die channel sir దగ్గరికి రావడం జరిగింది. బాలాజీ సార్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ మా దాంట్లో కొంచెం జెన్యూనిటీ ఉంది సార్, కొంచెం మీరు ఆలోచించండి, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి సార్. మాది ఇప్పుడు మా దగ్గర 8 మార్కులకు మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, విత్ ప్రూఫ్స్ వచ్చినాం సార్ మీ దగ్గరికి, కొంచెం మమ్మల్ని అర్థం చేసుకో, కొంచెం ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ మాకంటే. సారు కొంచెం ఇది do or die channel అనేది నిరుద్యోగుల పక్షాన తర్వాత ఎవరైతే ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అవుతారో గ్రూప్ 1కి, గ్రూప్ 2కి, గ్రూప్ 4కి వాళ్ళందరికీ ఇది ఒక అవకాశంగా ఉంటుంది కాబట్టి do or die channel ఇక్కడ రావడం జరిగింది. సార్ మమ్మల్ని కొంచెం అర్థం చేసుకొని ఓకే వీళ్ళ సమస్య అర్థవంతంగా ఉందని చెప్పేసి భావించి మాకు ఒక అవకాశం ఇచ్చారు. ఒకటే చెప్తున్నాము, డిస్క్వాలిఫై ఇంకెవరైనా ఉంటే, డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒక అవకాశం ఉంది లాస్ట్గా రేపటి వరకు మధ్యాహ్నం వరకు ఇంకెవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చినాము, దాంట్లో జాయిన్ అయ్యి మీరు పిటిషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే క్వాలిఫై అయిన వాళ్ళకి ఒకటే చెప్తున్నాం బ్రదర్, మీరు ఇంకా టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. మా దగ్గర సత్తా లేకపోతే, మా దగ్గర కరెక్ట్ జ్ఞానమే లేకపోతే మళ్ళీ మేము మెయిన్స్లో పోతాం కావచ్చు, గ్రౌండ్లో పోతాం కావచ్చు. కాబట్టి మీరు దీన్ని పరిగణలోకి తీసుకోవద్దు. మీకు ఎందుకంటే మేము మీ గురించి కూడా ఇంకో రకంగా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే మీరు క్వాలిఫై అయ్యారు, రేపు గ్రౌండ్ కొడతారు, మెయిన్స్ పోతారు, మెయిన్స్లో ఇదే తప్పులు జరిగి మళ్ళీ 8 క్వశ్చన్లు 9 క్వశ్చన్లు తప్పులు జరిగితే రేపు మీరే ఆ క్వశ్చన్ల ద్వారా లాస్ అయ్యి నష్టపోతే డిస్క్వాలిఫై అంటే అప్పుడు మీ జాబ్ రాకపోతే మీరే బాధపడతారు. అరే అప్పుడు మనం కొంచెం అప్పుడు సపోర్ట్ చేసి ఉంటే ఈ తప్పులు జరిగేవి కాకపోవచ్చు, గవర్నమెంట్ వాళ్ళు కొంచెం మనమే శ్రద్ధ పెట్టి మంచి పేపర్ ఇచ్చేవాళ్ళు కావచ్చు అని మీరు ఇంకో ఒపీనియన్ వస్తుంది కావచ్చు. కాబట్టి మేము మీకోసం కూడా మేము ఆలోచిస్తున్నాం, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. క్వాలిఫై అయిన వారు ఎవరైనా ఉంటే అర్థం చేసుకోండి. రిక్వెస్ట్ చేస్తున్నాం మేము, ఏదో మేము క్వాలిఫై కాలే అని చెప్పేసి మీ నోటిఫికేషన్ ఆపేయడానికి అది కాదు. ఏంటంటే ఒక ఛాన్స్ ఇవ్వండి మాకు. క్వాలిఫై అయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇలా మేము క్వాలిఫై అయ్యి డిస్క్వాలిఫై అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అర్థం చేసుకొని క్వాలిఫై అయిన వారు ఎవరైనా ఉంటే మీరు కూడా కొంచెం మీరు మాకు సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే మెయిన్స్లో ఇటువంటి తప్పిదాలు జరగకుండా మేము చూసుకుంటాము. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు కూడా చెప్తున్నాం, డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే రండి.